Welcome to Padma Nadiminti Tales. ఇవాళ కథ పేరేంటంటే దర్జీవాడు ఏనుగు. ఒక అమాయకు ఏనుగు మీద దర్జీవాడు చేసిన దానికి ఏనుగు ఏం చేసిందో ఆ కథ అంతా అనమాట. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంది కదా. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. Welcome అండి. కథ చెప్పాను కదా దర్జీవాడు అనగాని. ఒక ఊర్లోనేమోని ఒక దర్జీవాడు అంటే టైలర్. ఒక టైలర్ ఉన్నాడు. బాగా చాలా బాగా కుడతాడు అనమాట. ఎంత బాగా కుడతాడంటే ఊరంతా వాడికి ఇస్తారు. చుట్టుపక్కల చిన్న ఊరు అది, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా తెచ్చి వాడికి ఇస్తుంటారు, అతనికే ఇస్తుంటారు పాపం. ఇంకా అంటే ఎంత విసుగొస్తుందంటే ఇంకా కుట్టలేని బాబోయ్ అన్నా కూడా ఇస్తూ ఉంటారు. అయినా కూడా అతను అలాగే పనులే వస్తున్న వాళ్ళకి ఆశపోతు కూడా కాదు, చవకగా కుడుతూ ఉంటాడు. అందుకని అందరూ అతనికి ఇస్తూ ఉంటారు. సర్లే ఇస్తున్నారు కదా, మనకు అవకాశం ఉన్నప్పుడు మనం సంపాదిద్దామని మళ్ళీ తనలో తనే సర్ది చెప్పుకుంటూను కుడుతూ ఉంటాడు. అతను బాగా కుడతాడు. ఎప్పుడు అతని షాప్ నిండా జనమే, రద్దీ రద్దీగా ఉంటారు, జనంగా ఉంటారు. అలాగ అవుతూ ఉంటుంది. ఆ ఊర్లోనే ఒక ఏనుగు ఉంటుందన్నమాట. ఆ ఏనుగు ఏంటంటే ఊర్లోని గుళ్ళోని దేవుళ్ళని దాని మీద పెట్టి ఊరేగించడం, ఆ తర్వాత మన మంచి మంచి పనులన్నిటికీ వాడుతూ ఉంటారు ఆ ఏనుగుని. ఆ ఏనుగు చాలా మంచి ఏనుగు అనమాట. ఎంత మంచిదంటే ఎవరితో నా ఫ్రెండ్షిప్ చాలా బాగా చేసుకుంటూ అలా చాలా బాగుంటుంది. అది అలా ఉంటూ ఉంటుంది. రోజు అది గుళ్ళని దేవుడి నుంచి అన్నీ అయిపోయాక సాయంత్రం వేసలు రోజు ఇప్పుడు చెరువుకి వెళుతూ ఉంటుంది. ఆ చెరువు ఎలాగ వెళ్ళాలి? ఈ టైలర్ షాప్ ముందు నుంచే వెళుతూ ఉండాలి చెరువుకి. ఆ టైలర్ షాప్ ముందు నుంచి వెళుతూ వెళుతూ ఉంటాను రోజును. అది వెళ్తూ ఉంటే ఈ టైలర్ ఏం చేసేవాడు, ఏనుగుని చూసి ఒక అరటిపండు, ఓ చెరుకు ముక్కో, ఏదో ఒక పండు ఫలమో అలా ఇస్తూ ఉండేవాడు. రోజు అది తినేది. కొన్ని రోజులు అయితే దానికి అలవాటు అయిపోయింది. వెళుతూ వెళుతూ ఆ షాప్ ముందు నిల్చుని, ఆ టైలర్ షాప్ ముందు నిల్చొని అలాగా అతను పెట్టేదాకా ఆగి తినేసి వెళ్ళేది. అలా వాళ్ళిద్దరూ బాగా ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట, ఏనుగు దర్జీవాడు. ఎంత ఫ్రెండ్స్ అయిపోయారంటే ఇంకా ఒకళ్ళనొకళ్ళు చూడకపోతే ఒకరోజు ఏనుగు రాకపోయినా దర్జీవాడికి అంటే టైలర్కి బెంగ ఉండేది. టైలర్ ఎక్కడికైనా వెళ్ళిపోయాడు అనుకోండి ఒక్కరోజు ఏనుగుని చూడకుండాను, అది ఏనుగు బెంగ పెట్టుకునేది. మళ్ళీ రిటర్న్లో ఉన్న వచ్చి అతను వచ్చేదాకా చూసి ఆగి అతను పెట్టిన చిన్న అరటిపండు, చిన్న చెరుకు ముక్కో ఏమీ పెట్టకపోయినా అతను ఇలా వచ్చి పలకరించి వెళ్ళిపోతుంటే వెళ్ళిపోయేది. అంత బాగా ఫ్రెండ్స్ అయ్యారు అనమాట వాళ్ళిద్దరూను. ఇలా వాళ్ళిద్దరు చాలా రోజులు ఫ్రెండ్స్ అయిన తర్వాత ఈ రహీం అన్న టైలర్కి ఏంటంటే వాళ్ళ కస్టమర్స్ ఉంటారు కదా, కుట్టించుకుంది ఖాతాదారులు. వాళ్ళు ఎప్పుడూ ఎంత చూడండి, రోజు మనం ఒకరోజు వంకాయ కూర చేస్తాం, ఎంత బాగా వస్తుంది, అబ్బా చాలా బాగుందని పిల్లలు, మన ఇంటి వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరన్నా మళ్ళీ నెక్స్ట్ డే చేయమంటే అదే వంకాయ కూర చెడిపోతుంది. అదే వేస్తాం, అదే చేస్తాం, అదే చెయ్యి, అదే మనుషులు, అదే పాళ్ళు అన్నీ వేస్తాం, కానీ రాదు. ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు. చాలా అతని దగ్గర కానీ ఇతని మటుకు చాలాసార్లు సక్సెస్ అయ్యాడు. ఒక దగ్గర ఒక ఓ కస్టమర్కి ఏమో ఏదో పాడైపోయింది, దాంతో గొడవ పడుతున్నాడు అతను వచ్చి. ఇన్ని రోజులు మంచి కుట్టించుకుంది పోయింది, ఓసారి ఎవరైనా అడుగుతాం అనుకోండి, ఓసారి పాడైపోతే మరి వాళ్ళు ఖరీదైన బట్టలు కొనుక్కున్నారు కదా, ఈ బట్టలు పాడు చేశాడని గొడవ పడుతూ ఉంటాడు. గొడవ పడుతుంటే ఏనుగు దాని టైం అయిపోయింది, వచ్చింది, అక్కడ నిల్చుంది గుమ్మంలో. ఎంతసేపు, అరగంట అయింది, గంట అయింది, ఇక ఈ టైలర్ చూడ్డు రాడు, ఈ దర్జీవాడు. అలా చూస్తూ చూస్తూ ఉంది. ఎందుకు అనవసరంగా గొడవ పడుతున్నాడు, వీడి మైండ్ కూడా డైవర్ట్ చేస్తే కొంచెం నా దగ్గరికి వస్తే బాగుంటాడు కదా అనుకుంటుంది. అనుకొని చూసి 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 గట్టిగా గాండ్రిస్తుంది. అది ఏనుగు గట్టిగా గాండ్రించేసరికల్లానేమో ఆ దర్జీవాడి కోపం వస్తుంది. నేను ఇక్కడ ఇంత గొడవ పడుతుంటే నువ్వు ఇప్పుడు నీకు పండు కోసం అరుస్తావా నువ్వు అని చెప్పేసి అని ఓ సూది తీసుకొచ్చి దాని చెవిలో పొడిచిస్తాడు. ఇంకా బాధ కదండి, అది ప్రాణే కదా, గట్టిగా పొడిచేస్తాడు. వాడి కోపం అంతా ఏంటి, అవతల కస్టమర్ మీద చూపించలేక ఈ ఏనుగు మీద చూపించాడు. విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది పాపం, చాలా బాధపడుతుంది. అబ్బా అబ్బా అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇతను చాలా కోపంలో అవడం అనుకొని స్నానానికి వెళ్ళిపోతుంది. స్నానానికి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఈ దర్జీవాడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి మనము, ఇందుకు నాకు నేనేం చేశాను, నీ రోజు అతను పెడుతున్నాడు, అతనితో స్నేహం ఉందని కదా నేను నీకు నిల్చున్నాను అక్కడ, అతన్ని ఏదో బాగు చేద్దాం, మైండ్ డైవర్ట్ చేస్తే నా దగ్గరికి వస్తే కొంచెం సంతోషపడతాడని నేను చేస్తే ఈయనేమో నన్ను సూత్తో పొడుస్తాడని నేను అరిస్తాను. సరే ఎలా బుద్ధి చెప్దామని స్నానం చేస్తున్నాను సేపు ఆలోచించింది. ఆలోచించి ఆలోచించి ఆఖరి తన తొండ నిండా బురద నీళ్ళు నింపేసుకుంది. నింపేసుకొని అలాగ ఏనుగు ఎంత మెల్లిగా నడుస్తుందో తెలుసును కదా, అలా మెల్లిగా నడుస్తూ నడుస్తూ వచ్చి అక్కడ దర్జీవాడు బట్టలు, కొత్త బట్టలు కుప్పలు కుప్పలు చెప్పని చాలామంది కుప్పలు కుప్పలు ఉంటే వాటిని నిండా బురద నీళ్ళు జల్లిస్తుంది. ఇంకా దర్జీవాడు ఏమి చెయ్యాలో తెలియలేదు, ఎంత బాధపడ్డాడో తెలియదు. అంటే అప్పటికే ఆయనకి రియలైజేషన్ వచ్చింది, అయ్యో అనవసరంగా ఏనుగు సూద్తో ఎందుకు పొడిచాను నేను ఇవాళ, అసలు ఈ కస్టమర్ మీద కోపం అంతా ఏనుగు మీద చూపించానే, పాపం ఏనుగు ఎలాగని అనుకుంటూ ఉంటాడు. ఏనుగు మటుకు ఎంతైనా మనిషికి ఉన్న జ్ఞానం జంతువుకు ఉండదు కదండి, దానికి ఆ కసి ఉంది. సూత్తో పొడిచేసాడు, నేను వాడిని ఇచ్చేద్దామన్నా కూడా నన్ను సూత్తో పొడిచాడు కాబట్టి ఆ వాడికి బుద్ధి చెప్పాలని మొత్తం బురద జల్లేసింది. బురద జల్లేసింది, వెళ్ళిపోయింది. పాపం వెళ్ళిపోయింది. రోజు అంతే మళ్ళీ మర్నాడు వస్తుంది కానీ వెళ్ళిపోతుంది. ఇక్కడ దర్జీవాడి దగ్గర ఆగట్లేదు, వాడు ఎంత పిలిచినా పలకట్లేదు. వస్తుంది వెళ్ళిపోతుంది, వస్తుంది వెళ్ళిపోతుంది. ఇలా కొన్నాళ్ళు చూసిన తర్వాత దర్జీవాడు అనుకున్నాడు, ఏనుగుకి నా మీద బాగా కోపం వచ్చింది, అనవసరంగా దీన్ని బాధ పెట్టాను, ఒకటి కోసం నేను చాలా తప్పు చేశానని బాధపడి ఏనుగుకి రోజు గట్టిగా ఏనుగుని పట్టుకొని, అలా కాదు, నేను నా వల్ల తప్పు అయిపోయింది, నేను నిజమే, నేను సూత్తో పొడవకూడదు, పెడితే పెట్టాలి, లేదా వెళ్ళిపోమ్మా అని చెప్పాలి, నాదే తప్పు అయిపోయింది అని నన్ను క్షమించు అంటాడు. అన్నా కూడా ఏనుగు ఎన్ని రోజులు లొంగదండి. ఏనుగు చూసారా ఎంత పంతం అని.
అంత పంతం అనమాట. లొంగదే వీడికి, ఎంత బతిమాలేతాడు దర్జీ అతను, లొంగదు, ఉండదు, అతను పెట్టింది తినదు, అలాగే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. చూసారా, ఏనుగు జంతువైనా ఎంత పంతం ఉందో చూసుకోండి. దీనివల్ల నీతి ఏమిటి మనకి చూపిందాం. మళ్ళీ అంత పాప మళ్ళీ మళ్ళీ దాంతో ఎలాగైనా అనవసరంగా మంచిది వాడితో స్నేహం పోగొట్టుకున్నాను, మళ్ళీ మళ్ళీ స్నేహం చేయాలని చెరుకు ముక్కలు, అరటిపళ్ళు, దానికి ఇష్టమైన వెలగపండు అన్నీ తెచ్చి ఏమైనా వినదు, అతనితో ఫ్రెండ్షిప్ ఇచ్చుకుంది. అందుకనే అమాయకుల మీద చూపిస్తే, ప్రతాపం చూపిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు తెలిసిందా? కాబట్టి అతను బాధపడుతున్నాడు, రహీమాన్ మంచి ఫ్రెండ్షిప్ పోగొట్టుకున్నాను అనవసరంగా, కోపం, ఒక క్షణికమైన ఆవేశంలో నేను ఇంత పని చేస్తాను కదా, ఇంత మంచి ఫ్రెండ్ని పోగొట్టుకున్నాను అనుకుంటాడు. అది కథ. అమాయకుల మీద ప్రతాపం చూపించకూడదు అని. ఇది కదండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అందరూ చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్స్ చాలా తక్కువ వస్తున్నాయి, లైక్లు అయితే అసలు మరీ తక్కువ వస్తున్నాయి. చూసిన వాళ్ళందరూ ఒక్కసారి లైక్ బెల్ కొట్టండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి. Okay friends, thank you, bye.